కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వేల్పూర్ మండలంలో ఇవాళ ముగ్గు పోయడం జరుగుతుంది. ఆ, దానికి సంబంధించి ర్యాలీ నిర్వహిస్తున్నాం. మండలంలో పది మ- పది ఉన్నాయి మనకి మార్కౌట్లు ఇవాళ ఇవ్వాల్సింది. మొత్తం క- కలిపి ఇవాళే కవర్ చేస్తున్నాం. రేపు పదమూడో తారీఖు సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇవాళ కంప్లీట్ చేస్తున్నాం.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ముగ్గులు పోయకుండా మిగిలిపోయిన వాటిని సామూహిక సామూహికంగా ఈరోజు ముగ్గుల పోయుట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమమునకు మండల ప్రత్యేకాధికారి మరియు ఐకేపీ సిబ్బంది, ఐపీ ఐకేపీ మహిళా గారల ఆధ్వర్యంలో ర్యాలీ తీసి ముగ్గుల పోయుడు మరియు ఇల్లు నిర్మాణం పూర్తి చేయుటకు అవగాహన కల్పించడం కొరకు ఇటు ర్యాలీ వేల్పూర్లో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఈ గ్రామంలో డెబ్బై ఒక్క ఇండ్లు మంజూరైనాయి. అట్టివి సకాలంలో పూర్తి చేయుటకు ఈ ర్యాలీ దోహదపడుతుందని ఆశిస్తూ ఈ ర్యాలీని చేపట్టడం జరిగింది.